ఇటీవల కాశ్మీర్లో హిందువులపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని విశ్వ హిందూ పరిషత్ నంద్యాల జిల్లా అధ్యక్షుడు బుగ్గన చంద్రమౌళీశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రశాంతంగా ఉన్న కాశ్మీర్లో పర్యాటకులపై తీవ్రవాదులు దాడి చేసి మతం చూసి కాల్చి చంపిన సంఘటనతో దేశమంతా దిగ్భ్రాంతి చెందింది. ఈ సంఘటనకు నిరసనగా దేశవ్యాప్తంగా శాంతియుతంగా నిరసన కార్యక్రమాలకు విశ్వ హిందూ పరిషత్ పిలుపునిచ్చింది. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ నంద్యాల జిల్లా అధ్యక్షుడు బుగ్గన చంద్రమౌళీశ్వర రెడ్డి మాట్లాడుతూ గురువారం సాయంత్రం 5 గంటలకు విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం నుంచి నిరసన కార్యక్రమం చేపట్టబోతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హిందూ బంధువులు వేలాదిగా పాల్గొని ఉగ్రదాడిలో మరణించిన వారికి నివాళులు అర్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కిషోర్, సహ కార్యదర్శి నాగరాజు, ఆర్ఎస్ఎస్ నాయకులు చిలుకూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న కాశ్మీర్లో జరిగిన దారుణాన్ని, మారణకాండ చూశాము. భారతదేశాన్ని అస్థిరపరిచే ఆలోచనలో భాగంగా అక్కడ ఉగ్రవాదులు పర్యాటకులపై దాడి చేసి కేవలం వారి ఐడెంటిటీ కార్డు చూసి వారి మతం ఆధారంగా ముస్లింలను విడిచిపెట్టారు. ముస్లింలు కాని వారిని చంపడం జరిగింది. దాంట్లో విదేశీయులు కూడా ఉన్నారు, దాంట్లో ఎక్కువ శాతం హిందువులు ఉన్నారు. ఇది విశ్వ హిందూ పరిషత్ ఖండిస్తుంది. చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని వారికి నివాళులు అర్పిస్తూ, ఈ విధంగా ఉగ్రవాద దాడులను నిరసిస్తూ భారత ప్రభుత్వం వెంట భారత జాతి హిందువులందరూ ఉన్నామనే భావన తెలియజేయడం కోసం నంద్యాల జిల్లా కేంద్రంగా రేపు సాయంత్రం ఒక నిరసన శాంతియుత ర్యాలీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ స్థానిక విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం నుంచి మొదలై శ్రీనివాస్ సెంటర్, అలాగే గాంధీ చౌక్ మీదుగా గాంధీ చౌక్లో నివాళులు అర్పిస్తే మళ్ళీ ఇక్కడికి విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం దగ్గర రావడం జరిగింది. దేశవ్యాప్తంగా జరిగే నిరసన కార్యక్రమాల్లో భాగంగా జిల్లా కేంద్రంలో, ప్రఖండ కేంద్రాలలో, అలాగే మండల కేంద్రంలో ఈ శాంతియుత నిరసన ర్యాలీ కార్యక్రమాలు జరపడం మన నైతిక బాధ్యత అని తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలను విశ్వ హిందూ పరిషత్ గతంలో ఎన్నో నిర్వహించింది. ఇప్పుడు కూడా హిందూ ధర్మ పరిరక్షణ సమితి బ్యానర్పై కార్యక్రమం జరుగుతుంది కాబట్టి జిల్లా వ్యాప్తంగా ఉన్న హిందూ బంధువులందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి.
జై శ్రీరామ్, భారత్ మాతాకు జై. నిన్న జరిగినటువంటి అమానుషమైనటువంటి దాడి చాలా బాధాకరం. 28 మంది ప్రాణాలు కోల్పోవడం, 40 మంది పైగా గాయపడడం జరిగింది. అందులో కూడా వారు హిందువులా కాదా అని గుర్తించి మరీ కాల్చి చంపడం జరిగింది. ఐడెంటిఫై కార్డు చూసి కాల్చి చంపడం జరిగింది. ఈ విధమైనటువంటి దారుణమైన సంఘటన మనం ఎప్పుడు చూడలేదు. దీని అందరినీ కూడా ప్రతి ఒక్క హిందువు కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే రేపు సాయంత్రం 5 గంటలకి ఇక్కడ భారతమాత మందిరం నుంచి ర్యాలీ ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా ఈ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేసి మన చనిపోయినటువంటి ఆత్మీయ బంధువులందరికీ కూడా నివాళులు అర్పించాలి. కాబట్టి పెద్ద సంఖ్యలో మన ర్యాలీ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.